పగడాల భాస్కరరావు గారిని, నర్రా పుల్లయ్య గారిని పూజా కార్యక్రమంలో నర్రా పుల్లయ్య గారిని గౌరవ డీసీ చైర్మన్ గారు, నీటి సంఘం చైర్మన్ గారిని, అదేవిధంగా పగడాల భాస్కరరావు గారు గౌరవ డీసీ చైర్మన్ గారు వారిని పూజా కార్యక్రమం నిర్వహించి ఈ నాలుగు పళ్ళ విభాగాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా వేదా సీడ్స్ ఎస్ఓ రమేష్ గారిని, మునగా రమయ్య గారికి స్వాగతం సుస్వాగతం, పెద్దలకి స్వాగతం సుస్వాగతం. మునగా నిమ్మయ్య గారు, మాజీ మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పగడాల భాస్కరరావు గారు డీసీ చైర్మన్ గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. నర్రా నర్రా పుల్లయ్య గారు గౌరవ డీసీ చైర్మన్ గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రుద్రాల అచ్చారావు గారు తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల పార్టీ నాయకులు వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పెద్దలందరూ పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
సీనియర్ విభాగం పందెం లేదండి ఇక్కడ.
కొబ్బరికాయలు తీసుకురండి.
కేటగిరీ జూనియర్ వరకే అండి. కేటగిరీ ఎల్లుండండి ఇరవై తొమ్మిదో తేదీ మురళీకృష్ణ గారు, ముప్పై తేదీ జూనియర్ విభాగం.
Veda seeds staff, Veda seeds S O Ramesh గారిని, అదేవిధంగా వారి యొక్క స్టాఫ్ వారిని, జననీ సీడ్స్ వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు బహుమతులు బహుకరిస్తున్నటువంటి మేడక నరసింహారావు గారు తక్కెలపాడు వారిని, మహేశ్వరి ట్రేడర్స్ వారిని, కుప్పల వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం రెండో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కుప్పల నరసింహారావు గారు, శ్రీనివాసరావు గారు తెలుగుదేశం పార్టీ మండల నాయకుల వారిని, మూడో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని గాలి హనుమంత్ గారి కుమారులు Shri Hanuman medical stores and fancy store Dachepalli వారిని, నాలుగో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కానుకొల్లు ప్రశాంత్ గారు లవ్ గిరి పద్మాలయ స్టూడియో వారిని, ఐదో బహుమతి ఏడు వేల రూపాయల మొత్తాన్ని అలంకా థియేటర్ కొరాకుల దిలీప్ కుమార్ గారు, ఆరో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని బొమ్మిరెడ్డి వెంకటనారాయణ గారు, రామకృష్ణ గారు బహుకరిస్తున్నారు. వారందరూ కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
Channel YouTube channel.
ఆరు రూపాయల విభాగంలో మొట్టమొదటి జతగా శ్రీ చౌడేశ్వరమ్మ ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి ఈ నాలుగు రూపాయల విభాగాన్ని ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు మునగ నిమ్మయ్య గారు, మాజీ మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ గారిని, అదేవిధంగా నాదా పుల్లయ్య గారు గౌరవ డీసీ చైర్మన్ గారిని, పగడాల భాస్కరరావు గారు గౌరవ డీసీ చైర్మన్ గారిని, రుద్రాల అచ్చారావు గారు మండల తెలుగుదేశం పార్టీ నాయకుల వారిని, పెద్దలందరినీ కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. టెక్కలు తీసుకురా రండి రండి. అదేవిధంగా వేద సీడ్స్ వారిని, వేద సీడ్స్ స్టాఫ్ వారిని, అదేవిధంగా జననీ సీడ్స్ రండి రండి.
ఏం ఇంత లేటు? అప్పుడు చేసింటిలా రానా? చల్లకుండా సరిపోతున్నప్పుడు వచ్చిట మీరు రెడీ చేసుకుని వచ్చాక.
పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా పౌరాల భాస్కరరావు గారు, గౌరవ డీసీ చైర్మన్ గారిని, కర్రా పొలయ్య గారు గౌరవ డీసీ చైర్మన్ గారిని, రుద్ర నారాయణ గారు తెలుగుదేశం పార్టీ నాయకులు వారిని మరియు ఈ కార్యక్రమాలకు ఎంతో చేయూతనిచ్చి మహానదాన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి వేమూరు కృష్ణ గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. వేద స్వీట్స్ షాప్ వారిని, అదేవిధంగా జననీ స్వీట్స్ షాప్ వారిని అందరూ కూడా పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. నిర్వాహకుల తరఫున మొదటి జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. నాలుగు బళ్ళ విభాగంలో మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు గ్రామం, గరికపాడు మండలం, గుంటూరు జిల్లా. ఈ విభాగానికి సమయం పదిహేను నిమిషములు. టీం ఏడుగురు. నాలుగు సన్నాహాలను ఉపయోగించాలి. సన్నాహాలను ఒక చేతితో మాత్రమే ఉపయోగించాలి. కర్రతో పొడకూడదు, కర్రతో కొట్టకూడదు, తోకలు పట్టుకోరాదు. క్రమశిక్షణ పాటించాలి. బోర్డర్ లైన్ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి.
ఉమ్. తమ్ముడు
చేయగలరా?
ఉమ్, కాదు కాదా
దగ్గరదన్నా.
యూట్యూబ్ వస్తుంది లైవ్. Varsha Ongole Bulls అని కొడితే వస్తుంది.
Varsha Ongole Bulls ద్వారా లైవ్ వస్తుందండి యూట్యూబ్ ఛానల్లో. Okay sir, thank you. Okay ready. Team ఏడుగురు మిగతా కూడా దూరంగా ఉండాలి.
మహేష్ రెడ్డి గారు హాయ్ అండి. అన్నా అది లైవ్ వస్తుంది, Varsha Ongole Bulls అని కొట్టి వస్తుంది, పెట్టిస్తుంది అన్న. అది పిచ్చుకోవట్లేదు సెల్, అది ఇక్కడ ఆ సెల్లు సెల్లు పిచ్చుకో అన్నది లైవ్ అన్నా. యా నంబరు దాని మీద నొక్కు, అదే పోతుంది. నొక్కు, దాని మీద నొక్కు, షేర్ చేయి అంతే. మన కర్నూలు బుల్స్ ఎద్దులు
శ్రీ సవరేశ్వర అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. గత సంవత్సరం రికార్డు ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు అడుగుల మూడు అంగుళములు. జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, బండపాలవారిపాలెం గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వద్ద రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు అడుగుల మూడు అంగుళాలు.
Varsha Ongole bulls.
ఓ మీరేనా?
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
కోటి పెట్టాడు కదా
మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మహేష్ రెడ్డి
మా తమ్ముడు పెట్టాడు మార్నింగ్. కోటి తెలుసా? జాలే కోటి.
మహేష్ రెడ్డి గారు మార్నింగ్ లేదండి, సాయంత్రం నుంచే అండి పోటీలు ఇక్కడ.
మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెలపాడు. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. చౌడేశ్వర అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెలపాడు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి.
ఓకే, తిన్నానండి మహేష్ రెడ్డి గారు.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. మొట్టమొదటి జతగా మేరీ మాత ఆశీస్సులతో పసుమర్తి దివ్యశ్రీ గారు భీమారం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి మీ జత. ఆహా, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా శక్తిమాత ఆశీస్సులతో పసుమర్తి దివ్యశ్రీ గారు భీమారం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా రెడీగా ఉండాలి.
మహేష్ రెడ్డి గారు ఈరోజు జరిగే నాలపల్లి విభాగానికి మొత్తం ఎనిమిది జతలు వచ్చాయండి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెలపాడు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేరీ మాత ఆశీస్సులతో పసుమర్తి దివ్యశ్రీ గారు భీమారం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఈ విభాగానికి సమయము పదిహేను నిమిషములు.
గత రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు అడుగుల మూడు అంగుళములు జీపీ చౌదరి బుల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు వందమాల వారిపాలెం. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెలపాడు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బస్మతి దివ్యశ్రీ గారు భీమారం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు రెండవ జత వారు రెడీగా ఉండాలండి. తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెలపాడు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత వారు బసుమర్తి దివ్యశ్రీ గారు భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
మహేశ్వర్ రెడ్డి గారు ఎనిమిది జతలు అయిపోయే వరకు లైవ్ ఉంటుందండి నైట్ కూడా. నందు గారు హాయ్.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొట్టమొదటి జతగా మొత్తం ఎనిమిది జతలు ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో పది నిమిషాల బండలు ప్రదర్శన జరుగుతుంది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా మేరీ మాత ఆశీస్సులతో పసుమర్తి దివ్యశ్రీ గారు, భీమారం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. మీకు సమయము ఐదు నిమిషములు ఉన్నది. రెండు వేల ఒకటి ఒకటి చేతికో ఒక చేతికో ఉపయోగించాలి. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మొదటి బహుమతిని సాధించినటువంటి జత జిపి చౌదరి బోస్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు అడుగుల మూడు వందల దూరాన్ని లాగాయి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో.
రాలేదన్న మహేష్ రెడ్డి గారు, ఆ జత రాలేదు.
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. రెండో జత వారు బయలుదేరి రావాలి. మేరీ మాత ఆశీస్సులతో పశుమంతి దివ్యశ్రీ గారు, భీమారం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి
తిరుమల శెట్టి విఘ్నేష్ గారు మొత్తం ఎనిమిది జతలండి.
నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెలపాడు.
ఈరోజు జరిగే నాలుపల్ల విభాగానికి మొత్తం ఎనిమిది జతలు వచ్చాయి.
పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములు ఉన్నది. ఆహా ఆహా మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెలపాడు పెదకాకాని మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బస్మతి దివ్యశ్రీ గారు భీమవరం రావాలా? పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మీకు సమయము రెండు నిమిషములు ఉన్నది.
మహేష్ రెడ్డి గారు రేపు ఆరుపల్ల విభాగం అండి. అలాగే ఎల్లుండి న్యూ కేటగిరీ విభాగం ముప్పై.
మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెలపాడు పెదకాకాని మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో.
సత్తెనపల్లి నాగమల్లి గారు హాయ్ బ్రో.
పదిహేను రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషములు ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నా
మొట్టమొదటి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత బయలుదేరి రావాలా?
అబ్బో కరెంటు కొద్దిగా ఓఎస్ నాయుడు బుల్స్ గారు మొత్తం ఎనిమిది జతలు వచ్చాయండి ఈరోజు నాలుపల్లి విభాగానికి.
A R K bulls hi bro. Pasupuleti Paparao garu hi bro.
Ramisetti Jagannatham గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వర గారు, శ్రీను గారు, వెంకటేశ్వర గారు, రామారావు గారు బండను ఏర్పాటు చేశారు. మా ట్రాక్టర్ వచ్చి బండను పాయింట్ ఏర్పాటు చేయాలి. చౌడేశ్వర అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల ఐదు వందల ఎనిమిది అంగుళములు. నాలుగు వేల ఐదు వందల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి జత ప్రదర్శన పూర్తి చేసుకుని వెళ్తున్నాయి. రెండో జత రావాలి. మేరీ మాత ఆశీస్సులతో పసుమర్తి దివ్యశ్రీ గారు, భీమారం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా రావాలా?